V1! V1!
మాట్లాడు, జోరంగా మాట్లాడు.
ఇంటర్వ్యూ ద్వారా కావచ్చు, ఆ ప్రాతిపదికన ఉద్యోగాల్లోకి వచ్చినటువంటి ఉద్యోగులం మేమంతా అన్ని అర్హతలు కలిగి ఉండి గత 18 సంవత్సరాలుగా వ్యవస్థలో శ్రమదోపిడికి గురవుతా ఉన్నాం. ఈ శ్రమదోపిడి నుంచి మమ్మల్ని దూరం చేస్తూ
వ్యాప్తంగా సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఉద్యోగి చాలి చాలని జీతాలతో వారి యొక్క కుటుంబాలను నెట్టుకొస్తున్న తరుణంలో చాలా ఇబ్బందికరంగా గత 22 సంవత్సరాలుగా పనిచేసుకుంటూ బాగా బాధలు భరిస్తూ ఒక చిన్న సమస్య వచ్చిందంటే హాస్పిటల్కి పోతే మా ఒక్క జీతము ఒక్క రోజులో కంప్లీట్ అవుతుంది. ఇప్పుడున్న పరిస్థితిలో కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ కార్పొరేట్ స్కూల్స్లలో కానీ మా పిల్లల్ని ఎక్కడ చదివించుకోవాలో మాది మాకు తోచలేని పరిస్థితిలో ఉన్నాము. దయచేసి సీఎం గారు ఇచ్చిన హామీని నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా యూఆర్ఎస్ కానీ కేజీబీలో ఉన్న పిల్లలు కానీ వాళ్ళకు బాధ్యత ఎక్కువ ఉన్నది కానీ జీతం పరంగా మాత్రం చాలా తక్కువగా ఉంది. అదేవిధంగా భవిత కేంద్రంలో ఉన్నటువంటి పిల్లలు, వికలాంగుల పిల్లలకు విద్యను అందించేటువంటి ఐఆర్పిస్ కానీ సమగ్ర శిక్ష అభియాన్లో ఉన్నట్టు ప్రతి ఉద్యోగి మొత్తము సమ్మెలో భాగంగా రేపటి నుండి మొత్తము సమ్మెలో కూర్చుంటున్నాము. ప్రతి జిల్లా కలెక్టరేట్ వద్ద రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మెకు నిరసనలు తెలియజేస్తున్నామని.
సమగ్ర శిక్ష ఉద్యోగులు రోడ్డున పడడం జరిగింది. దానికి కారణమైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన మాట ఇచ్చి హామీని మరవడం, దానికి నిరసనగా తెలంగాణలోని అన్ని జిల్లాల్లో ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగించడం జరుగుతుంది. గత 3-4 రోజులుగా నిరసన కార్యక్రమాలు రిలే నిరాహార దీక్ష రూపంలో కొనసాగిస్తూ రేపటి నుంచి సమ్మె రూపంలో దిగడం జరుగుతుంది. కేజీబీలో కానీ యూఆర్ఎస్లో కానివ్వండి విద్యాబోధన కుంటుపడుతుంది. విద్యార్థులు రోడ్డు పాలు కావడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి. మాలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా నిర్ణీత అర్హతలతోని విద్యార్హతలు ఉన్నప్పటికీ మెరిట్, రోస్టర్, ఇంటర్వ్యూ మెరిట్ ఆధారంగా ఎన్నికైన ఉద్యోగులు కాబట్టి వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలి. చనిపోయిన సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి, హెల్త్ కార్డు ఇవ్వాలి, ఆరోగ్య బీమా కల్పించాలి, ప్రసూతి సెలవులు కల్పించాలనేది మా విద్యాశాఖలో పనిచేసే సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క ప్రధానమైన డిమాండ్లు. ఈ డిమాండ్లు నెరవేరేంత వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ సమ్మె విరమించేది లేదని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.